నీకు వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగినవాడు, నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు.
ప్రభునామానికి మహిమ కలుగును గాక. చూడండి, చాలాసార్లు మనం అలసిపోతాం, సొమ్మసిల్లిపోతాం, కృంగిపోతాం, భయపడతాం, కలవరపడతాం. కానీ ప్రభు ఈ ఉదయకాలం నీతో అంటున్నాడు, నువ్వు కలవరపడకు, నువ్వు అలసిపోకు, నువ్వు సొమ్మసిల్లిపోకు, ఎందుకంటే నేను నీతో ఉన్నాను కాబట్టి ఉదయకాలం నేను ధైర్యపరుస్తాను, తృప్తిపరుస్తాను, పోగొట్టుకున్న సంతోషాన్నంతా మరలా నీకు ఇస్తాను. చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ప్రాబ్లం ఏదున్నా మాకు తెలియజేయండి, తప్పకుండా మీకోసం మేము ప్రార్థన చేస్తాం. చదువుకుందాం. ఈ ఉదయకాలం ప్రభు నీకు ఇస్తున్న అద్భుతమైన మాట, శ్రేష్టమైన మాట, నూట నలభై ఐదవ కీర్తన తొమ్మిదవ వచనం. యెహోవా అందరికీ ఉపకారి. దేవునికి స్తుతి కలుగును గాక. ఆయన అందరికీ ఉపకారి, అందరికీ మేలు చేసే దేవుడు, అందరికీ సరైన మార్గం నడిపించే దేవుడు, అందరినీ దీవించే దేవుడు, హెచ్చించే దేవుడు, ఘనపరిచే దేవుడు. ఆయన దగ్గర పక్షపాతము లేదు. ఒకరిని తక్కువగా ఒకరిని ఎక్కువగా చూసే మనసు యేసయ్యది కానే కాదండి. మనుషులైతే బాగా డబ్బున్న వారిని మనం హెచ్చుగా చూస్తాం, లేని వారిని మనం తక్కువగా చూస్తాం. కానీ ప్రభు అంటున్నాడు, నాకు అందరూ సమానమే, నేను అందరినీ ప్రేమించే దేవుడిని, అందరినీ క్షమించే దేవుడిని, అందరినీ ఆశీర్వదించే దేవుడిని అని ఉదయకాలం నీతో మాట్లాడు. చూడండి, మనం ఆరాధిస్తున్న దేవుడు అందరికీ ఉపకారములు చేసే దేవుడు, మేళ్లు చేసే దేవుడు, సమృద్ధైన దీవెనలు కుమ్మరించే దేవుడు. ఆనాడు ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తు దేశంలో ఉండగా అందరిని విడిపించాడా? కొంతమందిని విడిపించాడు? అందరినీ విడిపించాడండి, ఎవరిని విడవలేదు. అందరినీ, తన వారందరినీ విడిపించి రక్షించి, ఎన్నో అపాయాల నుంచి తప్పించి, ఎన్నో మరి భయంకరమైన శోధనల నుంచి విడిపించి, వారి మార్గములంతట్లో వారికి తోడుగా ఉండి పాదములకు రాయి కూడా తగలకుండా ఎంత చక్కగా నడిపించాడో చూడండి. మన చిన్నపిల్లలను మనం కింద ఏమన్నా ఉంటాయేమని ఎత్తుకుంటాం. అలా చాలా చోట్ల ప్రభు వారిని గద్ద రెక్కల మీద మోసినట్లు పక్షిరాజులాగా మోసి వారిని క్షేమకరమైన మార్గంలో నడిపించారు. ఉదయకాలం నీతో మాట్లాడుతున్నాను. ఈరోజు చాలా విషయాలు నువ్వు అనుకుంటూ ఉండొచ్చు, నాకేం మేలు చేశాడు, నాకేం జరిగింది, ప్రభువుని నమ్మాక నేనేం వృద్ధి పొందాను అని చాలాసార్లు నువ్వు అనుకోవచ్చు. కానీ ప్రభు అంటున్నాడు, నీకు మేలు చేస్తాను, నీకు కూడా ఉపకారం చేస్తాను. ఎవరిని విడువని దేవుడు నిన్నెందుకు విడిచిపెడతాడు? నిన్నెందుకు తోసేస్తాడు? నిన్నెందుకు దూరంగా పెడతాడు? అందరినీ ప్రేమించే దేవుడు నిన్ను కూడా ప్రేమిస్తున్నాడు. అందరికీ మేలు చేసిన దేవుడు నీకు కూడా తప్పకుండా మేలు చేస్తాడు. నిరీక్షణ కలిగి ఉండు, ఓర్పు కలిగి ఉండు. ఆయన అందరికీ ఉపకారి. మనమైతే మనుషులం చాలామందికి అపకారం చేస్తాం, చాలామందికి కీడు రావాలని అనుకుంటాం. కానీ దేవుడు అలా కాదండి. దేవుడు అందరికీ మేలు చేసే దేవుడు. చూడండి, ఆ ఇశ్రాయేలు ప్రజలను శ్రేష్టమైన మంచి మార్గం నడిపించి పాలు తేనెలు ప్రవహించు దేశం వరకు తీసుకొచ్చాడండి. వారి మార్గం అంతట్లో తోడుగా ఉన్నాడు.
ఈరోజు నీ స్థితిని మారుస్తాడు, నీ పరిస్థితులు చక్కబడుతాడు. ఏ దానికైతే భయపడుతున్నావో ఆ భయం నుంచి విడిపిస్తాడు. ఏ దానికైతే కలవరపడుతున్నావో ఆ కలవరం నుంచి నీ విడుదల చేస్తాడు. గొప్ప మేలులు ప్రభు నీకు చేయబోతున్నాడు. మాట పట్టుకొని ప్రార్థించు, విశ్వసించు, నమ్ము. నీ జీవితంలో కూడా ప్రభు అద్భుతం జరిగించబోతున్నాడు. ఈ వాగ్దానం నీ జీవితంలో నెరవేర్చి ఈరోజు అంతా ప్రభు నీకు తోడే ఉండి నడిపించును గాక. ఆమేన్. కళ్ళు మూసుకొని ప్రార్థనలు ఏకీభవించండి. మీ అందరి కోసం నేను ప్రార్థన చేయబోతున్నాను. మహాపరిశుద్ధుడా, సర్వశక్తి గల దేవుడా, నీకు స్తోత్రములు. ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డలు ప్రభువా ధైర్యం తెచ్చుకోవాలి, బలం పొందుకోవాలి, నీ మార్గంలో నడిపించబడాలని. నువ్వు అందరికీ ఉపకారి, నువ్వు మేలు చేసే దేవుడు, నువ్వు అందరికీ ఉపకారం చేసే దేవుడు, అందరినీ ఆశీర్వదించే దేవుడు అని ప్రభువా ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డను మీరు దీవించండి, వారి హృదయాలను సరిచేయమని ప్రార్థిస్తున్నాను. ఉదయకాల మ్యారేజ్ డే, బర్త్డే జరుపుకుంటున్న ప్రతి బిడ్డను దీవించండి, ఆశీర్వదించండి. గొప్ప మేలులు వారికి కూడా అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాను. ఈ బిడ్డల కుటుంబాల్లో సమాధానం కలిగించు, సంతోషం కలిగించు, శోధన తొలగించి, మరి కీడును తొలగించి, రోగాన్ని తొలగించి ప్రతి కుటుంబాన్ని సరిచేసి వెలిగించమని ప్రార్థిస్తున్నాను. మరి ప్రతి సంఘాలను దీవించండి. ప్రతి బిడ్డలు వెలుచున వస్తున్న ప్రతి మార్గంలో తోడుగా ఉండండి. ప్రతి అపాయం నుంచి, ప్రతి కీడు నుంచి తప్పించి నీ రెక్కల చాటున భద్రపరిచి నీ రెక్కల నీడలో ప్రతి బిడ్డలను చక్కగా నడిపించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. వీడియో చూసిన మనందరినీ ప్రభు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.